బొజ్జ గణపయ్యకు పూజలు చేసేందుకు గ్రామాలలో భక్తులు బార్లు తీరారు. దెందులూరు మండలం కొవ్వలి గ్రామంలో వేంచేస్తున్న వినాయక స్వామి ఉత్సవాలు రాజులపేట విఘ్నేశ్వర యూత్ ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్నాయి. ఐదు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలకు విఘ్నేశ్వర యూత్ మెంబర్లు భారీ ఏర్పాట్లు చేశారు. రెండవ రోజైన ఆదివారం సాయంత్రం వడ్లపట్ల నానాజీ, మమత దంపతులు వినాయక స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు స్వామివారికి వివిధ నైవేద్యాలను అందజేశారు. అనంతరం ప్రసాదాలను భక్తులకు అందజేశారు. ఈ సందర్భంగా విఘ్నేశ్వర యూత్ సభ్యులు మాట్లాడుతూ కొవ్వలి రాజులపేటలో గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని, ఈ సంవత్సరం కూడా ఐదు రోజులు పూజ నిర్వహించి భారీ ఊరేగింపు, మేళతాళాల నడుమున స్వామివారి నిమజ్జనం చేయడం జరుగుతుందని, అనంతరం ఆరో రోజు భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విఘ్నేశ్వర యూత్ సభ్యులు మరియు భక్తులు పాల్గొన్నారు.
ఎందుకు మాకీ హింసావాదం, ఎదిగేటందుకు అది ఆటంకం. గణపతి గణపతి
జై జై గణేశ, జై కొడత గణేశ, జయములి. జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బొజ్జ గణేశ. హై హై గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ.
కొవ్వలి గ్రామం, గుత్తా శ్రీనివాసరావు గారు నా పేరు. రాజుల కొవ్వలి గ్రామం రాజులపేటలో పద్దెనిమిదో సంవత్సరం గణేష్ మహోత్సవాలు చేస్తున్నాము. చిన్నపిల్లలు నాడు పదిహేడు సంవత్సరాల కిందట చిన్నపిల్లలు ప్రారంభించి నేడు పద్దెనిమిది సంవత్సరం వినాయక చవితి మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ వినాయక చవితి మహోత్సవాల్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా పూజా కార్యక్రమాలు యథావిధిగా నిర్వహించుకుని జయప్రదం చేస్తున్నారు. అలాగే ఈ కొవ్వలి గ్రామంలో పాడి పంటలన్నీ సుభిక్షంగా ఉండాలని.
వల్ల మాకు ఏ ఆటంకం లేకుండా శుభ్రంగా జరిగింది ఈ పద్దెనిమిది సంవత్సరాలు. ఈ సంవత్సరం కూడా భోజనాలు కూడా మేము ఆటంకం లేకుండా శుభ్రంగా దేవుడి వల్ల శుభ్రంగా జరుగుద్దని మేము అనుకుంటున్నాం. ఐదో రోజు నాడు దేవుణ్ణి నిమజ్జనం చేస్తున్నాం. ఆరో రోజు నాడు భోజనాలు.
ఆరో రోజు అన్నదాన కార్యక్రమం.
కొవ్వలి గ్రామం రాజులపేటలో వచ్చేసి ఉన్న పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్దెనిమిదో సంవత్సరం ఘనంగా సాగం చేస్తున్నామండి. చిన్నపిల్లలతో స్టార్ట్ చేసి ఇది పెద్దలతో అందరితో అందరూ కూడవలుకుని సమిష్టిగా చిన్న లేదు పెద్ద లేదు అందరూ సమానంగా చేస్తున్నాం.
సమిష్టిగా.
అలాగే ఐదో రోజు ఉదయం పొద్దున్నే ఊరేగింపు చేసి ఆరో రోజు గురువారం నాడు సందర్పణ చేస్తామండి. మా వ్యవసాయాధారంగా సంబంధించింది కాబట్టి విద్యాధారంగా కానీ వ్యవసాయాధారంగా కానీ పిల్లలు కానీ అందరూ బాగా ఆరోగ్యంగా అభివృద్ధిగా ఉండాలని ఎల్లవేళలా కోరుకుంటూ ఆ స్వామివారిని కోరుకుంటున్నాం. అలాగే పాడి పంటలు పంటలు వర్షాభివృద్ధి అన్ని బాగుండాలని దేవుడు.